దళవాయి కుటుంబం 3,70,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేత. పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండలం రెడ్డివారిపల్లి గ్రామస్తురాలు తిరుపతమ్మ దంపతుల కుమార్తె రాజీ అనంతపురం వెంకటమ్మ కోడలు అకాల మరణం అయినందున అనంతపురం జిల్లా బోర్వెల్ అసోసియేషన్ అధ్యక్షులు దళవాయి మారెప్ప, వైస్ ప్రెసిడెంట్ దళవాయి వెంకటనారాయణ, గౌరవ అధ్యక్షులు వడ్డె సిమెంట్ పోలన్న దళవాయి కుటుంబ సహాయంతో సత్యసాయి జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షులు జరిపిటి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో 3,70,000 రూపాయలు తిరుపతమ్మ కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షులు జరిపిటి కృష్ణమూర్తి మాట్లాడుతూ అనంతపురం జిల్లాలో దాదాపు 4 సంవత్సరాల నుంచి దళవాయి కుటుంబం అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ పుట్టపర్తి నియోజకవర్గంలో 6 మండలాల్లో సుడిగాలి పర్యటన చేస్తూ దాదాపు 2 నెలల నుంచి మహిళలకి పసుపు కుంకుమ చీరల్ని పంపిణీ చేశారు. అలాగే వృద్ధాశ్రమాల్లో అన్నదాన కార్యక్రమాలు, వస్త్రదాన కార్యక్రమాలు ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలను చేస్తూ పుట్టపర్తి నియోజకవర్గం ప్రజల ఆదరణ పొందారు. ఈ తరుణంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు వీరి సేవల్ని గుర్తించారు. అందులో భాగంగా పుట్టపర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటించే అవకాశం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెడ్డివారిపల్లి సలీం, ఆమడుగురు మండలం మంజు, జనసేన డివిజన్ అధ్యక్షుడు వెంకటేష్, తలుపుల సుధాకర్, ఎర్రవంకపల్లి గంగులప్ప తదితరులు పాల్గొన్నారు.